హ్మ్.
ప్రభుత్వానికి అమ్మేది.
హ్మ్.
ఇంకొక బ్యాచ్ ఈ ఇతర రాష్ట్రాలకి, ఇదే ఇతర దేశాలకి అమ్మేటటువంటిది.
హ్మ్.
అది రెండు గ్రూపులు పనిచేసేవి.
హ్మ్.
ఎవరికి ఎక్కువ డబ్బులు వస్తే అటు, ఎవరికి ఎక్కువ పలుకుబడి ఉంటే వాళ్ళు అట్లాగే.
హ్మ్.
దాన్ని ఏమంటామంటే మనం మీకు మందుల వ్యాపారాల్లో కానీ లేకపోతే ఇవన్నీ కమిషన్ ఏజెంట్లు అని ఉంటుంటారు,
హ్మ్. అవును. కమిషన్ ఏజెంట్లు.
బ్రోకర్.
హ్మ్. అంతే. హ్మ్.
అది అట్లాంటి వ్యాపారం నడిచింది.
హుహు.
నేను ఇదివరకు అంతా అబ్జర్వ్ చేసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కంప్లీట్గా ప్రజాప్రతినిధుల ఇన్వాల్వ్మెంట్ నడుస్తుంది. అంటే రాజకీయ నాయకుడు ఎట్లయితే ఇదివరకు ఇసుకుంది, డైరెక్ట్గా ఎమ్మెల్యే తినేవాడు కాదు, ఎమ్మెల్యే అనుచరుడు ఎవడో ఒక దీన్ని ర్యాక్ దగ్గర తీసుకుంటే అతను ఏదో అక్కడే వంద లారీలకి ఎక్కించాల్సింది నూట యాభై లారీలు ఎక్కిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ దాంట్లో ఇబ్బంది పెట్టకుండా చూడటమే తప్పించి వాడు వేలం పాడుకునేవాడు.
హ్మ్.
అట్లా జరిగేది. అంటే కరప్షన్ ఎంత అంటే ఒక ten to fifteen percent corruption అది.
హ్మ్.
అంటే ఇసుక వేలం పాడుకుంటాడు వీడే. మామూలుగా వెయ్యి లారీలు పోవాల్సినటువంటి వెయ్యి లారీలని ఇక్కడ లెక్క చూపెడితే గవర్నమెంట్కి పదిహేను వందల లారీలు అమ్ముకుంటాడు.
హ్మ్.
ఆ విధమైన కరప్షన్ జరిగింది తప్పించి ఇప్పటికి మళ్ళీ ఇసుక ఎవడిష్టం వచ్చినట్టు ఆడు తవ్వేసుకోవచ్చు, ఎవడిష్టం వచ్చినట్టు ఆడు బతికేయచ్చు, కానీ అది ఎమ్మెల్యే పర్యవేక్షణలో నడుస్తుంది అనేది లేదు.
హుహు. హుహు. హ్మ్. హ్మ్.
అలాగే ఇదివరకు మద్యం దుకాణాలు మ్యాక్సిమం నేను చూసిన అంటే.